నమస్కారం, ఆర్జీ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
ముప్పై ఎనిమిది లక్షల రూపాయలతో మరమ్మతులు. మంత్రాలయ ఆర్టీసీ బస్టాండును సర్వసుందరంగా తీర్చిదిద్దుతామని ఏపీఎస్ఆర్టీసీ కడప జోనల్ చైర్మన్ నాగరాజు. కర్నూలు జిల్లా ప్రసిద్ధి పుణ్యక్షేత్రం మంత్రాలయంలో దక్షిణ భారతదేశంలో రెండో తిరుపతిగా పేరుగాంచిన మంత్రాలయం ఆర్టీసీ బస్టాండ్ను సర్వసుందరంగా తీర్చిదిద్దుతామని ఏపీఎస్ఆర్టీసీ కడప జోనల్ చైర్మన్ నాగరాజు అన్నారు. శనివారం సాయంత్రం మంత్రాలయం ఆర్టీసీ బస్టాండ్ను Kurnool regional manager Srinivasulu, C M E Harinath Babu, E E Venkatachalam, D E Eswaraiah ఆధ్వర్యంలో మంత్రాలయంలో బస్టాండ్లో వ్యక్తిగత మరుగుదొడ్లు, సీసీ కెమెరాలు, తాగునీరు, కుర్చీలు, ప్రయాణికులకు ఫ్యాన్లు, ప్లాట్ఫారాలు, రోడ్లు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంత్రాలయం బస్టాండును సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దే పనులు చురుగ్గా సాగుతున్నాయని, దాదాపు ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు చేసి మరమ్మతులు, రంగులు వేయడం, కుర్చీలు ఏర్పాటు చేయడం, మౌలిక వసతి ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. R G nine T V news M D ఆశీర్వాదం.
నిన్నటి నుంచి మంత్రాలయం బస్టాండ్ పైన ఇక్కడున్న డిఎం గారు కానీ, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ గారు కానీ, ఆర్ఎం గారు కానీ, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ అందరూ కలిసి మన గురూజీ స్వామి గారితో ఈ బస్టాండ్ అభివృద్ధి గురించి చర్చించడం కూడా జరిగింది. ఇందులో స్థానికులు కొంతమంది పాత్రికేయ మిత్రులైతేనేమి, పబ్లిక్ అయితేనేమి కొన్ని సర్వీసులు చేయమన్నారు. ఆ సర్వీసులు కూడా గురువారమే పంచముఖి ఆంజనేయ స్వామి ఆ గ్రామానికి కూడా వెళ్ళడానికి గురువారమే స్పెషల్ ట్రిప్ చేస్తారు. అలాగే తుంగభద్ర రైల్వే స్టేషన్ దానికి కూడా ఎక్స్ట్రా సర్వీస్ పెట్టమన్నాము. మరి కొన్ని మరిన్ని కొన్ని డిమాండ్స్ పెట్టారు. అవన్నీ కూడా దశల వారీగా అభివృద్ధి చేస్తాం. ఈ బస్ స్టాండ్ని రెండో తిరుపతిగా మనం అందరూ కూడా దీనికి అభివృద్ధికి తోడ్పడదాం. ఇది అద్భుతమైన ప్రదేశం. ఎందుకంటే లక్షలాది మంది భక్తులు ఈ ప్రాంతానికి వస్తున్నారు. గురూజీ శ్రీ రాఘవేంద్ర స్వామి మహిమ దేశవ్యాప్తంగా ఇప్పుడు అందరూ కూడా గుర్తించుకొని గమనించుకొని స్వామివారి కృపకు అందరూ వస్తున్నారు కనుక గౌరవనీయుల రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన చంద్రబాబు నాయుడు గారు సార్ గారు కూడా ఇక్కడ అభివృద్ధి బస్టాండ్ మౌలిక సదుపాయాలపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. తాగునీరైతే, మరుగుదొడ్లైతేనేమి, మరి బస్టాండ్లో ప్రాంగణంలో ఉన్న పరిశుభ్రత కూడా అవసరమనే ప్రత్యేక డ్రైవింగ్ చేస్తూ పెట్టారు కనుక మనం అందరూ కూడా వాటిని ప్రజలకు సౌకర్యార్థం కూడా చేయాలనే ఉద్దేశంతో మేము అన్ని బస్ స్టాండ్లు కూడా విజిటింగ్ చేయడం అయింది. కనుక నేను ఒకటే చెప్తున్నాను, మంత్రాలయం బస్ స్టాండు అద్భుతంగా ఉంటుంది, దీంట్లో ఎలాంటి అనుమానం వద్దు. స్వామీజీ గారు కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి నిన్న రాత్రి దాదాపు ఒక గంట సేపు బస్ స్టాండ్ ఆవరణంలో అన్ని విషయాలు ఎలా ఉండాలా, ఆర్చ్ ఉండాలా, బస్ స్టాండ్ డిజైన్ ఎలా ఉండాలా, మంత్రాలయం అనే పేరు కూడా నామకరణం చేయాలని స్వామీజీ గారు ఆర్టీసీ బస్ స్టాండ్ మంత్రాలయం అనే నామకరణం కూడా చేయాలని స్వామి గారు ప్రతిపాదించారు. వాటన్నిటిని కూడా మేము మరి ఉన్నతాధికారులతో చర్చించి ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ కూడా అధ్యయనం చేసి ఒక నివేదిక రూపంలో దశలవారీగా పరిష్కరిస్తానని తెలియజేస్తుంది.